నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే, చివరిదా చూస్తే మీకు విషయం ఏంటని అర్థం అవుద్ది. మూడోసారి ప్రధానమంత్రిగా అయిన నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడునాళ్ల ముచ్చటేనా అనే ఒక సాంకేతికాలు ఎక్కువ అవుతున్నాయి. ఒక పక్క చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అడుగుతున్నాడు, ఒక పక్క బీహారు ప్రత్యేక నితీష్ ప్రత్యేక స్టేటస్ అడుగుతున్నారు. అటు పక్కకి వెళ్తే ఒరిస్సాలో ఇటు ఇప్పుడు వరకు నితీష్ కుమార్, నవీన్ పట్నాయక్ ఆయన ఎంతవరకు గెలుచుకుంటూ గెలుచుకుంటూ వచ్చారు బీజేడి. అప్పుడేమో బయటకు ఓడిపోయారు. కనీసం ఒక్కటంటే ఒక్క పార్లమెంట్ సీటు కూడా రాలేదు. అసెంబ్లీలో ప్రతిపక్షంలో కూర్చుని పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మోడీతో సున్నం పెట్టుకున్నారట. దరిదాపుగా రాజ్యసభ సీట్లు 11 సీట్లు ఉన్నాయంట. ఇటుపక్క మన జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఉన్నాయి. తొలిసారి పార్లమెంట్ లో ఒక్క సీటు కూడా రాపోవడం ఇది అనేది ఇది చుక్కెదురంట జేడి పట్నాయక్. ఇది ఎంతవరకు సబబు? ఇక నుండి మొన్న జూన్ 24వ తారీఖున సమావేశాల్లో క్లియర్ గా చెప్పేశాడంట, హమీ తుమ్మి తేల్చుకుందాం, నీకు మాకు సంబంధం లేదు అని మోడీతో. మరి ఇక రానున్న పరిస్థితుల్లో అటు పక్క చూస్తే పార్లమెంట్ లో మన రాహుల్ గాంధీ చిచ్చర పిడుగులా ఎదుగుతున్నాడు. ఆయన్నేమో నోటికొచ్చినట్టుగా నీకు ఇంకా పిల్ల చేష్టలు పోలేదు, ముసలి చేష్టలు చేసుకుని నువ్వు వెళ్ళి ఇంట్లో పడుకో అని ఆయన అనొచ్చు కదా. 75 సంవత్సరాలు వచ్చినాయి, పిల్ల చేష్టలు ఏంటండి? 55 సంవత్సరాలు వచ్చినాయి రాహుల్ గాంధీకి, పిల్ల చేష్టలు ఏంటి? పిల్లోడా ఏంటి రాహుల్ గాంధీ? అడిగిన మాటకి సమాధానం చెప్పడం చేతకాక పిల్ల చేష్టలు చేస్తున్నాడు, అది ఇది అనడం ఎంతవరకు సబబది? రాహుల్ గాంధీ యుద్ధ ప్రాతిపద్యం మీద ఎట్టి పరిస్థితుల్లో 6 నెలల్లో ప్రభుత్వాన్ని పడేస్తా అంటూ 235 సీట్లు ఆల్రెడీ ఉన్నాయి రాహుల్ గాంధీకి. ఇక పోతే బీజేపీకి ఎటు తిరిగి 240, 5 సీట్లే తేడా. ఎవరన్నా వాళ్ళు కలుపుకొని ఇది చూపిస్తా, బలం చూపిస్తా, పడేస్తా, పార్లమెంట్ లో నా బలాన్ని చూపించి నా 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 అందరినీ లాక్కొని ఆయన చెప్పేస్తున్నాడు టీడీపీకి క్లియర్ గా, మేము మాతో కలవండి, మీకు ప్రత్యేక స్టేటస్ ఇస్తామని. నితీష్ మొన్నటిదాకా అటే ఉండేవాడు, ఈ టైంలో వచ్చేసాడు ఇటు. ఇప్పుడు నితీష్ కూడా అడుగుతున్నాడు ప్రత్యేక స్టేటస్ కావాలని, నితీష్ కూడా ఇవ్వమంటున్నారు. ఒడిశా కూడా మొదలుపెట్టింది ప్రత్యేక స్టేటస్ కావాలని, స్పెషల్ స్టేటస్ కావాలి, మేము అభివృద్ధి చెందాలి, బొగ్గు మాకు రాయితీ ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని ఒరిస్సా. దానికి ఇవ్వలేదని చెప్పి ఇవ్వనన్నాడని చెప్పి ఇప్పుడు ఆర్బి పట్నాయక్ బయటకు వచ్చేసాడు. మరి చంద్రబాబు నాయుడు కూడా రేపు బయటకు వచ్చేసాడు అనుకోండి, నితీష్ కూడా బయటకు వచ్చేసాడు అనుకోండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు 11 సీట్లు, 11 సీట్లు ఎక్కడా రాజ్యసభలో 11 సీట్లు, అసెంబ్లీలో 4, లోక్సభలో 4 సీట్లు వస్తే ఇంకెనిమిది సీట్లు ఎవడిస్తాడు? 280 కావాలి. ఈయనకి 9 సీట్లు ఈయనకున్నాయి. ఏమైనా కత్తులు వంతెనపై ప్రయాణం చేసినట్టుగా ఉన్నది మోదీ పరిస్థితి ఈ రోజున. ఈ వయసులో ఆయనకు అవసరమైంది అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం. ఒక పక్కేమో చట్టాలు, ఒక పక్కేమో అది, ఒక పక్క ఇది, ఎక్కడ చూసినా మోడీకి ఈసారి కొంచెం జాగ్రత్తగా నోరు అదుపు చేసుకోకపోతే ప్రభుత్వానికి కానీ మోదీకి కానీ కాలం చెందే రోజులు ముందు కనబడవు. ఏమైనా కానీ మిత్రులారా, మీ విలువైన అభిప్రాయాలు 6 నెలల్లో మోదీ ప్రభుత్వం పడిపోద్దా నిలబడుద్దా అనేది, కాంగ్రెస్ వస్తాదా అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.